యాభై ఒక లక్ష వేముల సందీప్. యాభై రెండు జల్లకొండలు. యాభై రెండు జల్లకొండలు. యాభై రెండు జల్లకొండలు. యాభై రెండు జల్లకొండలు. యాభై రెండు లక్షలు జల్లకొండలు. యాభై రెండు లక్షలు జల్లకొండలు ఏక్ బార్. యాభై రెండు లక్షలు జల్లకొండలు దో బార్. యాభై మూడు వేముల సందీప్. యాభై మూడు లక్షలు వేముల సందీప్. యాభై మూడు లక్షలు వేముల సందీప్. వేముల సందీప్ యాభై మూడు లక్షలు. యాభై మూడు లక్షలు వేముల సందీప్. యాభై మూడు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. యాభై మూడు లక్షలు వేముల సందీప్ దో బార్. యాభై మూడు లక్షలు వేముల సందీప్. యాభై మూడు లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా మూడు సార్లు తీసేయాలి. ఇంకా పాట పాటలు ముగ్గురు తొందర తొందర రావాలి. యాభై మూడు లక్షలు వేముల సందీప్. యాభై మూడు లక్షలు వేముల సందీప్. యాభై మూడు లక్షలు. యాభై మూడు లక్షలు ఏక్ బార్ దో బార్. యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి. యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి. యాభై నాలుగు లక్షలు. యాభై నాలుగు కోరుకో తిరుపతి ఏక్ బార్. యాభై యాభై నాలుగు కోరుకో తిరుపతి. యాభై నాలుగు లక్షలు కోరుకో తిరుపతి. యాభై ఐదు వేముల సందీప్. యాభై ఐదు వేముల సందీప్. యాభై ఐదు లక్షలు వేముల సందీప్. యాభై ఐదు లక్షలు వేముల సందీప్. యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. యాభై ఐదు వేముల సందీప్ దో బార్. యాభై ఐదు వేముల సందీప్ పోనే తీన్. ఇంకా మూడు సార్లు అని తీసేస్తారు ఇక. యాభై ఐదు వేముల సందీప్. యాభై ఐదు వేముల సందీప్. యాభై ఐదు వేముల సందీప్. ఏక్ బార్ దో బార్ అడే బార్. వేముల సందీప్ కొనరా. యాభై ఐదు.
అదే ఉప సర్పంచ్.
యాభై ఐదు లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్. ఒక్కసారి తీసేస్తాను మనం వాడచ్చు. యాభై ఐదు లక్షలు.
దండ దేవాలేదు తప్పకుండా.
యాభై ఐదు లక్షలు ఏక్ బార్ దో బార్ అడే బార్ పోనే తీన్.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన యాభై ఐదు లక్షలకు కోటి పది లక్షలు కట్టాలి.
ఆయన యాభై ఐదు లక్షలకు ఎవరు నామినేషన్ చేసినా కోటి పది లక్షలు కట్టాలి.
గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ల జోరు పెరిగింది. వరుసగా ఈ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల పదకొండు, పద్నాలుగు, పది పదిహేడు తేదీల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మొదటి వేడుక ఎన్నికలకు ఇవాళ మధ్యాహ్నం నుంచే డిసెంబర్ తొమ్మిది నుంచి మధ్యాహ్నం నుంచే ఇవాళ ప్రచార సమయం ముగిసింది. కానీ చాలా గ్రామాలలో వేలం పాటల ద్వారా ఈ పంచాయతీ సర్పంచ్లను ఎన్నుకుంటున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ చూస్తున్నాం కదా, డైరెక్ట్గా బహిరంగంగా కొన్ని చోట్ల వేలం పాటలు నిర్వహించారు. ఇరవై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఈ ఎన్నికల్లో రాజకీయ పార్టీల నాయకులు కానీ గ్రామ నాయకులు కానీ వేలం పాటలు పాడి గ్రామానికి మేము ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి లక్షల్లో పలుకుతున్న ఈ ఎన్నికల్లో వేలం పాటల రాజకీయాలు బహిరంగంగా చేస్తున్నారు. ఇటువంటి వాటిని ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, కళ్ళు మూసుకొని కూర్చుందా అని ప్రశ్నిస్తున్నాను నేను. ఎందుకంటే ఇవాళ ఇదొకటే కాదు, అట్లాగే మీ పన్నుల డబ్బులు మేమే కడతామని చెప్పి వచ్చే నల్లా బిల్లులు కానీ ఎలాంటి ప్రభుత్వానికి కట్టే పన్నులు మేమే చెల్లిస్తామని చెప్పి ఒక రకంగా ఇవన్నిటి తోడు మద్యము అట్లాగే డబ్బులు ఏర్లై పారుతున్నాయి. ఈ డబ్బులు పంపిణీ ఇవాటి నుంచే మొదలైంది. మేము చాలా ఎన్నికల నిఘా వేదిక తరఫున మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నాం. అందులో ముఖ్యంగా నేను ఇవాళ వరంగల్ జిల్లాలో తిరిగినాం, హన్మకొండ వరంగల్ జిల్లాలో తిరిగినాం. చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇంకొకటి ఏమంటున్నారంటే వేలంపాట రాజకీయాలు భయపెట్టి ఒకటి, ప్రలోభాలకు పెట్టి రెండోది, వేలంపాట చేసి మూడోది, ఈ రకంగా ఏకగ్రీవాలు ఏవైతున్నాయో వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం రద్దు చేయాలని కోరుతున్నాం. రెండోది ఏంటంటే ప్రజలు మా ఓటు హక్కును హరిస్తున్నాయి కదా ఈ ఏకగ్రీవ ఎన్నికలు, మాకు ఓటు హక్కు ఉంది కదా, ఏ నలుగురు దొంగలు చీకటి ఒప్పందం చేసుకొని కొందరు, లేకుంటే బహిరంగంగా వేలంపాటల ద్వారా కొందరు ఇట్లా పంచాయతీ పదవిని కైవసం చేసుకుంటే సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చేది ఎప్పుడు అని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. దానిలో భాగంగా భాగంగానే మేము మధ్య మార్గాన్ని ప్రస్తావి ప్రస్తావించినాం. ఎన్నికల కమిషన్కు అట్లాగే ఎన్నికల ప్రాసెస్ మొదలు కాకముందు నుంచే మేము డిమాండ్ చేస్తున్నాం. నలుగురు ఐదుగురు అభ్యర్థులు నిలబడ్డప్పుడు నూట ఒకటి పెడుతున్నారు కదా, అంటే నూట అంటే ఆ పై అభ్యర్థులు ఎవరు ఇష్టం లేదని చెప్పి, అటువంటి అప్పుడు మరి ఒక్కడే ఏకగ్రీవంగా నిలబడ్డప్పుడు మరి అభ్యర్థి ఇష్టం లేని ఆ ఏకగ్రీవ అభ్యర్థి కూడా ఇష్టం లేని వాళ్ళు గ్రామాల్లో ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం చేయాలి, ఎవరికి ఓటేయాలి? ఓటాకు నిరాకరిస్తున్నారు. ఓటే ఏకగ్రీవ ఏకగ్రీవ ఎన్నిక జరిగినప్పుడు ఓటే ఉండదు, ఒక నామినేషన్ పడుతుంది, ఆయన ఎన్నికైనట్టు అంటున్నారు. అట్లా కాకుండా మేమేమంటున్నాం, మధ్య మార్గంగా ఏకగ్రీవ ఎన్నిక జరిగినా సరే అక్కడ నోటాను ఒక కల్పిత అభ్యర్థిగా, నోటా మొదటి నుంచి కల్పిత అభ్యర్థి కదా, పెట్టి ఆ ఏకగ్రీవంగా పలానా రామ్మోహన్ రావును ఎన్నుకుందామని అనుకున్నారనుకోండి, మంచిదే కాదంటే. ఆ రామ్మోహన్ రావు ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇష్టం లేని వాళ్ళు ఓట్లు వేసేందుకు ఒక మధ్య మార్గంగా నోటాను కూడా ఒక ఒక అభ్యర్థిగా పరిగణించి ఇద్దరి మధ్య పోటీ పెట్టాలి. ఒకవేళ రామ్మోహన్ రావు కంటే నోటాకు ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు రామ్మోహన్ రావు గెలవనట్టే లెక్క. అప్పుడు ఏంది, ఇష్టం లేదన్నట్టు లెక్క. ప్రజల అభిప్రాయం రామ్మోహన్ రావు అంటే ఏకగ్రీవంగా ఎన్ని ఒప్పందాలు చేసుకున్నా, వేలంపాటలో కొనుక్కున్నా ఆ పదవికి ఆయన అర్హుడు కాదని తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ రామ్మోహన్ రావుని పక్క తప్పించేసి మళ్ళీ ఎన్నిక పెట్టాల్సి వస్తుంది అక్కడ. అంటే ఊహాజనిత కల్పిత అభ్యర్థి అయితే రాడు కదా, నోటా అభ్యర్థి వచ్చి సర్పంచ్ గిరిలో కూర్చోలేడు కదా సర్పంచ్ పదవిలో, కనుక మళ్ళీ రెండోసారి ఎన్నిక పెట్టాల్సి వస్తుంది. అంటే ఈ భయం ఉందనుకోండి, ఎక్కడ ఏకగ్రీవాలు జరగవు. అప్పుడు తప్పనిసరి ప్రతి దగ్గర ఒక్కరో ఇద్దరో ముగ్గురు నిలబడతారు. ఎక్కువ మంది నిలబడ్డా నష్టం లేదు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును కొన్ని గ్రామాలకు నిరాకరించడానికి వీల్లేదు కనుక ఈ కొత్త మార్గాన్ని అవలంబించాల్సిందిగా, కనీసం వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇది పెట్టాల్సిందిగా కోరుతున్నాం. ఒకటి. రెండోది ఏంటంటే వేలంపాటల ద్వారా తమ ఓటు హక్కును హరిస్తున్న ఈ రాజకీయ పార్టీలు కానీ అభ్యర్థులను కానీ వాళ్ళు తిరస్కరించే అవకాశం మాకు ఇవ్వండి, ఓటింగ్ పెట్టండి, అప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ సమర్థిస్తూ ఇలాంటి ఏకగ్రీవ ఎన్నికలకు ఉదాహరణగా నిలుస్తున్న కొన్నింటిని కూడా మేము ప్రస్తావిస్తున్నాం. నమస్కారం.